గాడిద గానం నీతి కథ. ఒక ఊరిలో చాకలి వద్ద ఒక గాడిద ఉండేది. అతడు బట్టల మూటలను ఆ గాడిద మీద వేసి చెరువుకు తీసుకువెళ్లేవాడు. మళ్లీ శుభ్రపరిచిన బట్టలను గాడిద మీద వేసుకుని ఇంటింటికి తీసుకుపోయి ఎవరి వారికి ఇచ్చేసేవాడు. అలా రోజంతా కష్టపడి పొద్దుపోయే సమయానికి గాడిద చాలా అలసిపోయేది. దాంతో చాకలి రాత్రిళ్ళు దానిని స్వేచ్ఛగా తిరగనిచ్చేవాడు. అది కావలసినంత ఆహారం తిని తిరిగి వేకువజామునే యజమాని ఇంటికి చేరుకునేది. అలా రోజులు గడుస్తుండగా ఓసారి అది ఒక నక్కను కలుసుకుంది.
మిత్రమా, నీవేంటి ఇంత రాత్రి వేళ తిరుగుతున్నావు? భయం వేయదా?
అని అడిగింది నక్క.
లేదు, నాకెలాంటి భయమూ లేదు. నేను చాలా కాలంగా తిరుగుతున్నాను. పైగా ఇలాంటి సమయంలో మనకు ఎదురు చెప్పేవాళ్లే ఉండరు. మనకు నచ్చినది చాలినంత వరకు తినవచ్చు
అంది గాడిద.
అవునవును, అందుకే నేను కూడా ఈ సమయాన్ని ఎంచుకున్నాను
అంది నక్క. ఆ తర్వాత నుంచి తరచుగా కలుసుకునేవి గాడిద నక్కలు. అవి మంచి స్నేహితులు కూడా అయిపోయాయి. కొత్తగా మిత్రుడైన నక్క ఓ రోజు గాడిదకు మొక్కజొన్న పొలం చూపించింది. వాటిని తిన్న గాడిద,
ఆహా, ఎంత తీయటి రుచికరమైన కంకులను నేనింతవరకు తినలేదు
అని సంబరపడింది. అప్పటి నుంచి అవి రెండూ ప్రతిరోజు రాత్రి మొక్కజొన్న పొలంలో పడి తిరిగేవి. ఓ రోజు ప్రకృతి సౌందర్యానికి ముగ్ధురాలైన గాడిద ఇలా అంది.
నక్కమిత్రమా, చూడు చూడు, పౌర్ణమి చంద్రుడు నిండుగా ఉన్నాడు. ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. ప్రకృతి చాలా అందంగా కనపడుతోంది. ఇలాంటప్పుడు ఒక పాట పాడితే ఉంటది.
ఆ మాట వినగానే నక్క ఒక్కసారిగా కంగారు పడింది.
గాడిద మిత్రమా, ఇంత రాత్రి వేళ ఈ పొలంలో పాట పాడడం నీకు నాకు అంత మంచిది కాదు. నీ పాట విని ఆ రైతు నిద్రలేస్తాడు. వాడు గనక మనల్ని చూస్తే ఉతికి ఆరేస్తాడు
అని పాటను ఆపడానికి ప్రయత్నించింది. ఎంత చెప్పినా ఏమాత్రం వినిపించుకోకుండా గాడిద గొంతు సరిచేసుకుని,
నీకు సంగీతం గురించి ఏం తెలుసు? ఆ రైతు నా పాటలను విని నిద్రలేవని. ఏం పర్వాలేదు, కనీసం వాడైనా నా పాటలు విని మెచ్చుకుంటాడు
అంది. ఎంత చెప్పినా వినకపోయేసరికి,
నీది అత్యద్భుతమైన గొంతే, నేను కాదనను. కానీ ఈ రోజు నీ స్వరం కొద్దిగా నీరసంగా ఉన్నట్టుంది. నీకు ఒంట్లో కూడా బాగాలేదనుకుంటా. మరో రోజు ఎప్పుడైనా పాడవచ్చు
అంది నక్క. కాని గాడిద నక్క మాటలను వినకుండా,
ఇంత అందమైన పౌర్ణమి రాత్రి మెరుస్తున్న చుక్కల్ని చూస్తున్నప్పుడు కాక నేనింకెప్పుడు పాడగలను
అంటూ కళ్ళు మూసుకుని తలపైకెత్తి ఒండ్రు పెట్టడం మొదలుపెట్టింది. దీంతో లాభం లేదనుకున్న నక్క మెల్లగా పొలం నుండి జారుకుని దూరంగా వెళ్లి దాక్కుని ఏం జరుగుతుందా అని గమనించసాగింది. తలపైకెత్తి ఒండ్రు పెడుతున్న కర్ణ కఠోరమైన గాడిద గొంతు నిద్రపోతున్న రైతుల చెవిని పడింది. వారు లేచి హుటాహుటిన పొలంలోకి వచ్చి గాడిదను చితకబాదారు.
వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక గాడిద పాట పాడుకుంటూ పరుగు తీసింది. అంతా చాటుగా చూసిన నక్క గాడిదకు తగిన శాస్తి జరిగిందని సంబరపడింది. మళ్లీ ఒకనాడు గాడిద నక్క ఒక చోట కలుసుకున్నాయి.
ఆ సంఘటన నుంచి నీవేం తెలుసుకున్నావు మిత్రమా?
అని అడిగింది నక్క.
ఆ రైతులకు సంగీతం విని ఆనందించే రసహృదయం లేదు, పిచ్చోళ్ళు.
అంది గాడిద. గాడిద అమాయకత్వానికి నక్కకు ఎక్కడలేని కోపం వచ్చి ఇలా అంది.
ఒక్కటిచ్చుకున్నానంటే మొహం పచ్చడైపోద్ది. వాళ్ళు కాదు పిచ్చోళ్ళు, నీవు. అప్పటికీ నేను ఒండ్రు పెట్టొద్దు అని మొత్తుకుంటూనే ఉన్నాను. నా మాట వింటేగా చావు దెబ్బలు తిన్నావు. ఎప్పటికైనా తెలుసుకో, సమయానికి సందర్భానికి తగినట్లు నడుచుకోవడం.